శారదా కృష్ణప్రసాద్ ఇద్దరు ఇంటి బయట నించొని మాట్లాడుకుంటూ ఉంటారు. శరత్చంద్ర గారు కోమా నుండి బయటపడ్డారంటే అది సంతోషించదగ్గ విషయమే కదా అని శారద అంటుంది. అయ్యో శారద, ఎవరు కోలుకున్నా ఎవరు బాగున్నా అంతా మంచి జరుగుతుంది అని నీ మంచితనాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావటం లేదు. ఆయన కోమా నుండి వస్తే గగన్ భూమిల పెళ్లికి అస్సలు అంగీకరించరు. భూమి కన్న కూతురని తెలిసిన తర్వాత ఇంకెందుకు గగన్తో పెళ్లికి అంగీకరిస్తాడు చెప్పు, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను అని కేపీ అంటే, ఏమో ఆయన సమక్షంలో ఆయన అంగీకారంతో గగన్ని పెళ్లి చేసుకోవాలని భూమి కోరుకుంది కదా, భూమి సంకల్పం నెరవేరుతుందేమో, అంతా మంచే జరుగుతుంది, అలా అని ఎందుకు అనుకోకూడదు అని శారద అంటుంది. అదే జరుగుతుంది, మీరేమీ కంగారు పడకండి అని ఆ ఏసీపీ నయని ఎలాగో దొంగని పట్టుకుంది కదా, నిజాలన్నీ బయటికి వస్తాయి అని శారద సంతోషపడుతూ ఉంటుంది. కేపీ ఏమో టెన్షన్ పడుతూ ఉంటాడు. తర్వాత గగన్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే, సోదరా సోదరా రెండు న్యూస్లు ఉన్నాయి, ఒకటి బ్యాడ్ న్యూస్ అని చెర్రీ అంటే, ఇంకొకటి గుడ్ న్యూసా అని గగన్ అంటాడు. కాదు, అది ఇంకా బ్యాడ్ న్యూస్ అని చెర్రీ చెప్తాడు. మామయ్య కోమా నుండి బయటికి వచ్చాడు, బ్రతికి బట్ట కట్టాడు అని చెర్రీ చెప్పగానే, అది గుడ్ న్యూస్ రా, ఆయన చనిపోకుండా కోలుకున్నాడు కదా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని గగన్ అంటే, ఆయన మేలుకుంటే మీ పెళ్ళి ఇప్పుడు జరగడానికి అసలు అంగీకరించరు కదా, అది రెండో బ్యాడ్ న్యూస్, నువ్వేంటన్నయ్యా ఇలా పాజిటివ్గా ఉన్నావు అని చెర్రీ అంటాడు. రేయ్, ఆయన కోమాలో ఉండగా మేము పెళ్లి చేసుకుంటే భూమి చాలా గిల్టీగా ఫీల్ అయింది, ఆయన అంగీకారంతోనే పెళ్లి చేసుకోవాలని తప్పించింది. ఏమో భూమి కోరిక నెరవేర్చడానికే ఆయన కోమా నుండి బయటికి వచ్చాడేమో, ఆయన పెళ్లికి ఒప్పుకుంటాడు, మా పెళ్లి జరుగుతుంది, అప్పుడు భూమి సంతోషంగా ఉంటుంది. భూమి కోరిక నెరవేర్చడం కోసమే ఆయన మేల్కొన్నాడు అని ఇది నా కాన్ఫిడెన్స్, నేను నమ్ముతున్నాను అని గగన్ అంటాడు. అబ్బా ఏం మాట్లాడుతున్నావన్నయ్య, పశువులు మాటలు మాట్లాడడం నేర్చుకుని మనుషుల్ని పెంచుకున్నట్లుంది నీ కాన్ఫిడెంట్, ఏం మాట్లాడుతున్నావన్నయ్య అని చెర్రీ అంటాడు. శరత్ చంద్ర గారిని ఎవరు చంపాలనుకున్నారో ఆయన మొత్తం మర్చిపోవడం మాత్రం చాలా బాధగా ఉందండి అని శారద అంటే, అవును ఆయనకి ఏది గుర్తుకులేదు అని కేపీ చెప్తూ ఉంటాడు. అన్నయ్య మీతో పెట్టుకుంటే కుదరదు, కానీ నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను అని చెర్రీ అటు ఇటు తిరుగుతూ తెగ ఆలోచిస్తూ ఉంటాడు. రేయ్ ఓవర్ కాన్ఫిడెంట్ ఏం ఆలోచిస్తున్నావురా అని గగన్ అంటాడు. ఇంతకీ భూమి ఏమంటోంది అని గగన్ అడుగుతూ ఉంటే, మామయ్య కోమా నుండి బయటికి వచ్చినందుకు చాలా సంతోషిస్తుంది అని చెర్రీ చెప్తాడు. ఇంతకీ ఆ కిల్లర్ ఎవరో కనుక్కున్నారా అని గగన్ అంటే, ఆయనకి ఏదీ కూడా గుర్తుకులేదు, ఆ ఏసీపీ నయని ఆ కిల్లర్ని పట్టుకుంది అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అయినా మా పెళ్ళిని ఎవరూ ఆపలేరు, ఇదే నా కాన్ఫిడెంట్ అని గగన్ చెప్తూ ఉంటాడు. అసలు మామయ్యని ఎవరు చంపాలనుకున్నారు అన్నది తెలుసుకోవడానికి భూమి ఆ నయని మేడం దగ్గరికి వెళ్ళింది అని చెర్రీ చెప్తూ ఉంటాడు.
ఒక ఆడపిల్లగా నీ బాధని అర్థం చేసుకొని నేను నీకు న్యాయం చేయలేకపోతున్నాను భూమి, నాకు చాలా బాధగా ఉంది, I'm sorry అని నైని చెప్తూ ఉంటుంది. ఏంటి మేడం ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా భయం వేస్తుంది అని భూమి అంటుంది. ఆ కిల్లర్ని పట్టుకున్నారు కదా, వాడు ఏం నిజం చెప్పాడో ఆ కిల్లర్ ఎవరో తెలుసుకోవడానికే నేను వచ్చాను అని భూమి అంటే, ఆల్మోస్ట్ ఆల్ వాడు నోరు తెరిచి నిజం చెప్పే లోపలే అర్ధరాత్రి మా కమిషనర్ గారు నా దగ్గరికి వచ్చి ట్రాన్స్ఫర్ ఆర్డర్ నా చేతిలో పెట్టారు భూమి. నేను నీకు న్యాయం చేయకుండానే ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. అంటే నాకు మామూలుగా ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఫ్యాక్స్లో రావాలి, అలా కాకుండా అర్ధరాత్రి ఆ కమిషనర్ గారు పరిగెత్తుకుంటూ వచ్చి నా చేతిలో పెట్టారంటే ఇన్ఫ్లుయెన్స్ ఏ రేంజ్లో ఉందో నువ్వే అర్థం చేసుకో. ఆ అపూర్వ ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఉంటే ఇలా జరుగుతుంది చెప్పు అని నయని అనడంతో, అంటే ఆ అపూర్వనే ఆ అపూర్వనే మా నాన్నని చంపబోయిందా, దీని కుట్ర వెనుక ఉన్నది అపూర్వనేనా అని భూమి అంటే, ఒక యూనిఫామ్ వేసుకొని ఏ ఆధారాలు లేకుండా నా నోటితో ఇలా మాట్లాడకూడదు భూమి, ఖచ్చితంగా అపూర్వే ఇదంతా చేసింది, కానీ ఆధారాలు లేవు కాబట్టి నేను అరెస్ట్ చేయలేకపోతున్నాను, అందులోనూ నాకు ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది కాబట్టి నేను ఈ కేసు నుంచి రిలీవ్ అయిపోతున్నాను. చూడు, ఒక్కసారి మీ నాన్నకి గతం గుర్తు రానంత వరకే ఆయన ప్రాణాలతో సేఫ్గా ఉండగలడు. ఒకసారి గతం గుర్తుకు వచ్చిందా ఆ అపూర్వ చేతిలో చాలా ప్రాణహాని ఉందన్న విషయం నువ్వు గుర్తుపెట్టుకో. కిల్లర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండమని నేను రాజేందర్కి చెప్పాను, కానీ వచ్చిన కొత్త ఆఫీసర్ ఈ కేసుని ఎలా నీరుగారుస్తాడో నేనైతే చెప్పలేను. సారీ భూమి, నేను నీకు న్యాయం చేయకుండానే వెళ్ళిపోతున్నాను అని నయని వెళ్తుంది. తర్వాత శరత్చంద్ర, భూమి అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు అక్కడికి వచ్చి శరత్చంద్రని పరామర్శిస్తూ ఉంటారు. నేను కోలుకోగానే నన్ను వచ్చి అందరూ ఇలా పరామర్శిస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని శరత్చంద్ర అంటాడు. ఇక భూమి కూడా వాళ్ళతో చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. భూమి, మీ కూతురని తెలిసి మేము ఎంత సంతోషించామో, శోభాచంద్ర గారిని మేము కల్లారా చూడలేకపోయాము, శోభాచంద్ర గారిని భూమిలో చూసుకుంటున్నాము, మేము చాలా సంతోషంగా ఉంది అని శరత్చంద్ర గారు అని అక్కడికి వచ్చిన ఆ వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు. మమ్మీ, ఈ ఇంటికి ఏకైక వారసురాలన్న నా ఐడెంటిటీ పోయింది మమ్మీ, మంట కలిసిపోయింది మమ్మీ అని నక్షత్ర డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న అపూర్వతో మాట్లాడుతూ అరుస్తూ రగిలిపోతూ ఉంటుంది. చూడు, ఇదంతా కూడా తుఫాను ముందు వచ్చే ప్రశాంతత లాంటిదే, నువ్వు కాస్త ఊరుకోవే అని అపూర్వ అంటే, అవును తుఫాన్లో కూడా భూకంపం సృష్టిస్తుంది మీ మమ్మీ, నీకు అర్థం కావటం లేదులే, కాస్త ఊరుకో నక్షత్ర, నువ్వే చూద్దువు అని గోరింటాకు అంటుంది. అప్పుడే అపూర్వ అక్కడున్న ఒక ఆవిడకి సైగ చేయడంతో ఆవిడ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బాగున్నారా అండి, ఆయన ఒకరోజు రాత్రంతా కూడా మీ భూమి ఆ గగన్ గాడితో గడిపిందన్న న్యూస్ మీడియాలో వచ్చాయి కదా, అది చూసి మేము చాలా బాధపడిపోయాం, ఎందుకంటే మీ పరువంతా పోయింది కదా అని ఆవిడ అంటుంది.
ఒక్కసారిగా శరశ్చంద్ర ఆ మాటలు విని లేచి నిలబడి కుప్పకూలిపోతూ ఉంటే బావా అంటూ అపూర్వ, నాన్న ఆగండి నాన్న అంటూ భూమి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమండి ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకు అని భూమి అంటుంది. లేనిపోనివి చెప్పకండి అని భూమి అంటే, అవును నువ్వు కరెక్ట్గానే చెప్పావు భూమి, చూడండి ఇప్పుడు ఆ మాటలన్నీ మాట్లాడకండి అని అపూర్వ అంటే, అపూర్వ నువ్వు కాస్త ఆగుతావా, అసలు ఏం జరిగిందో చెప్పండి అని శరశ్చంద్ర అడగడంతో భూమి గగన్ ఇద్దరు కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఒక రాత్రంతా గడిపారు. ఆ ఉదయాన్నే మీడియా వచ్చింది అని ఆ వీడియోలతో సహా మొత్తం ఆవిడ ఫోన్లో చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా శరశ్చంద్ర కుప్పకూలిపోతాడు. అప్పుడే భూమి ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని, నాన్న నాన్న నేను చెప్పేది వినండి నాన్న, మీరు అత్తయ్య మెట్ల మీద నుండి కింద పడిపోతే నేను హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటే రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు నాన్న, ఆయనే నన్ను కాపాడారు. ఆ రోజు రాత్రి కోల్డ్ స్టోరేజ్లో నేను ఇరుక్కుపోతే ఆయనే నాకు సేవలు చేసి నా ప్రాణాలు కాపాడారు నాన్న, ఇందులో ఆయన తప్పేమీ లేదు నాన్న అని భూమి కాళ్ళ దగ్గర కూర్చొని మరీ చెప్తూ ఉంటుంది. చూడు భూమి, నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నావు కాబట్టి వాడు ఏం చేసినా నీకంతా కరెక్ట్గానే అనిపిస్తూ ఉంటుంది. బావా ఇదంతా వాడి స్కెచ్ బావా, కావాలనే వాడు ఇలా చేశాడు. మరి వాళ్ళిద్దరూ కోల్డ్ స్టోరేజ్లో ఉంటే మీడియాకి ఎలా తెలిసింది బావా అని అపూర్వ అంటే, ఏమో నాకెలా తెలుస్తుంది, ఇది నువ్వే చేసుంటావు అని భూమి అంటే, అవునులే నేను సౌతి తల్లినని చెప్పి నేనే నీ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాననైనా నువ్వు చెప్తావు బావా, చూడు బావా ఎలా మాట్లాడుతుందో, నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, వాడు ఎలాంటి స్కెచ్ వేశాడో మేము అర్థం చేసుకోగలంలే బావా. భూమి ఈ ఇంటి వారసురాలని తెలిసిన తర్వాతే ఆస్తి కోసం వాడు ఈ స్కెచ్ వేశాడు బావా. ఒకరోజు రాత్రంతా కూడా కోల్డ్ స్టోరేజ్ రూమ్లో భూమితో గడిపి ఉదయాన్నే మీడియా ఛానల్స్కి కూడా వాడే చెప్పి ఉంటాడు బావా. భూమిని పెళ్లి చేసుకుని ఆస్తంతా తన చేతుల్లోకి తీసుకొని మనల్ని కూడా వాడి గుప్పెట్లో పెట్టుకోవడానికే ఇలాంటి స్కెచ్ వేసి ఉంటాడు బావా. భూమిని పెళ్లి చేసుకుంటానని మీడియా ముందు కూడా మాట్లాడాడు బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అనిపించడం కాదు అపూర్వ, నువ్వు చెప్పింది నిజమే, ఇదంతా ఆ గగన్ గడి స్కెచ్చే అని శరశ్చంద్ర గదిలోకి వెళ్ళి కోపంగా తుపాకీని పట్టుకుని బయటికి వస్తాడు. నాన్న నాన్న నేను చెప్పేది వినండి నాన్న, ఆయన నా ప్రాణాలు కాపాడారు నాన్న అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ, ఇదంతా నిజమని నిరూపించడానికి నాకు కాస్త సమయం ఇవ్వండి నాన్న అని భూమి దండం పెడుతూ వేడుకుంటూ ఉంటుంది. చూడమ్మా భూమి, నువ్వు వాడిని ప్రేమించావు కాబట్టి నువ్వు నన్ను ఇలా సమయం అడుగుతున్నావు. కాదు, నేను నీ ఇప్పుడు వాడి ప్రాణాలు తీసేసి శత్రువుని సంహరించిన వాడినంటూ నేను కూడా న్యూస్లో ఎక్కుతాను. లేదంటే ఈ ఇంటి పరువుని తీస్తాడా, నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తాడా, అడ్డు తప్పుకో అని శరశ్చంద్ర అంటాడు. ఇక భూమి దండం పెట్టి వేడుకుంటున్నా కూడా ఆయన వినకుండా వెళ్తూ ఉంటే అప్పుడు కేపీ దండం పెడుతూ, బావా అసలు న్యూస్ ఛానల్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది గగన్ కాదు బావా, నేను బావా, కాబట్టి మీరు ఏది చేయాలనుకున్నా నన్ను చేయండి అని కేపీ అడ్డుపడుతూ ఉంటాడు.
ఏంటి కేపీ, నీ కొడుకుని కాపాడుకోవడానికి కొత్త నాటకం ఆడుతున్నావా అని అపూర్వ అంటే, చూడు అపూర్వ, ఆ కిల్లర్ నోరు విప్పిన ఏసీపీ నైని ట్రాన్స్ఫర్ కాకుండా ఇక్కడే ఉన్న నీ కుట్రలన్నీ బయటపడి ఉండేవి అని కేపీ అంటే, చూడు కేపీ, ఇంతకు ముందు కూడా నువ్వు ఇలాగే నోరు జారి నాతో దెబ్బలు తిన్నావు, మళ్ళీ దెబ్బలు తినే పరిస్థితి తెచ్చుకోకు అని శరత్చంద్ర అంటే, మీరు ఈ అపూర్వని గుడ్డిగా నమ్ముతున్నారు, ఇది చేసిన కుట్రలన్నీ బయటికి వస్తే అప్పుడు మీరే మీ చేతులతోనే ఈవిడ్ని బయటికి గెంటేస్తారు అని కేపీ అరుస్తూ చెప్తూ ఉంటే, అవును మామయ్య చెప్తున్నది నిజమే నాన్న అని భూమి అంటుంది. నేను ఎంత అమ్మలా నీకు కనిపిస్తూ ఉన్నా కూడా సౌతి తల్లి సౌతి తల్లే కదా, నా పైన ఇలా నిందలు వేస్తున్నావు కదా భూమి, చూసావా బావా నన్ను ఎలా సౌతి తల్లిగా చూసి కిల్లర్ని చేయాలని ఎలా ఆలోచిస్తున్నారో అని అపూర్వ ఏడుస్తూ నటిస్తూ మాట్లాడుతూ ఉండడంతో శరత్చంద్ర అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. కేపీ మాట్లాడిన మాటలన్నింటినీ కూడా అపూర్వ వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక.